నమస్తే మిత్రులారా, ఓ ఇంటెలిజెంట్ రిపోర్ట్ ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి స్థానిక ఎన్నికలు పెట్టాలంటే ఓ తూరి భయం అనిపిస్తూ ఉంది. మరి ఎందుకు భయం? అసలు కేసీఆర్ అంతటి గొప్ప నాయకుణ్ణి, పదేండ్ల పాటు ఏకఛత్రాధిపత్యం తిప్పిన నాయకుణ్ణి అతను ఓడగొట్టించి ఫామ్ హౌస్లో ఉండేటట్టు చేసిండు. మరి స్థానిక ఎన్నికలు పెట్టాలంటే ఎందుకు భయం అనిపిస్తుంది? అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికల్లో అసలు బీఆర్ఎస్ పార్టీకి గుండు సున్నాతో సరిపెట్టి పంపించినప్పటికీ ఈరోజు స్థానిక ఎన్నికలు పెట్టాలంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎందుకు భయం అనిపిస్తుంది? ఒకటి మీరు చూడొచ్చు, అసెంబ్లీ ఎన్నికల్లో గొంతు బారేసుకున్నాం, అదేవిధంగా ఎంపీ ఎలక్షన్లప్పుడు నోరు బారేసుకున్నాం. ఆ తర్వాత రేవంత్ రెడ్డి పనులకు, రేవంత్ రెడ్డి ప్రజలకు ఆశ కల్పించి ఓట్లు వేసుకుంటుండు తప్ప ఎలక్షన్స్ వస్తుందంటే పథకాలు అమలు చేస్తుండు. అది అందరికి కూడా కాదు, కొందరికే. ఆ కొందరితోటి జోరుదారుగా ప్రచారం చేసుడు మొదలుపెట్టిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అయితే ఇవన్నీ గమనించిన ప్రజలు ఈ స్థానిక ఎన్నికలు దమ్ముంటే పెట్టు, ఇప్పుడు పెట్టును, నీ లెక్కేందో నీ కథేందో మేము చూస్తామనుకుంటూ ఈరోజు రాష్ట్ర ప్రజలు ఎంతో ఉక్రోషంతో ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఒక మాట అంటారు, కొడంగల్ నల్లమల్ల పులిని అనుకుంటూ నానా రకాలుగా నేను తొడగొట్టినా పడగొట్టినా కేసీఆర్ని ఇంటికి పంపించినా ఆయన కుర్చీలో కూర్చున్నా నేను అనుకున్నది నెరవేర్చినా ఇంకొకటి కేసీఆర్ గారిని జైలుకు పంపితే చాలు. ఇప్పుడు కేసీఆర్ గారిని తిట్టమని, కేసీఆర్ గారిని జైల్లో పెట్టమని ఏ ఒక్కరు కూడా అడగలే, ప్రజలు ఎవ్వరు కూడా అడగలే. ఏదో బాగా మాట్లాడుతుండు కదా, బజార్ మాటలు బాగా మాట్లాడుతుండు, కేసీఆర్ని ఎదిరించి మాట్లాడుతున్నాడు, ఒకసారి ఓటే చూద్దాం ఆయనకన్నా బాగా చేస్తాడా లేదా అని చూస్తే నట్టెట్ట ముంచిండు. ఈరోజు యూరియా బస్తా షార్టేజ్ ఎంత ఘోరంగా ఏర్పడిందంటే ఆ యూరియా షార్టేజ్ వల్ల ఎకరానికి ఒక బస్తా కూడా దొరకట్లా. నెల రోజుల నుంచి ఒక రైతు ఆ షాపుల ముందు పడిగాపులు కాసి కాసి ఆయన లైన్లో బట్టి నిలబడ్డా కూడా ఒక్క యూరియా బస్తా అంటే ఒక్క యూరియా బస్తా దొరకని పరిస్థితి ఈరోజు. దీనికి గల కారణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తాను యొక్క కేసీఆర్ గారు ఏదైతే మహారాష్ట్ర నుంచి కేంద్రం నుంచి పూర్తి స్థాయిలో తెలంగాణకు రావాల్సిన ఇరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల యూరియాని వచ్చేటట్టుగా ఆయన ఒక మార్గం వేస్తే ఆ యూరియాని మార్గం మళ్లించి కర్ణాటకకు ఆంధ్రప్రదేశ్కి పంపించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇవన్నీ తెలుసుకుంటున్న జనం సరే స్థానిక ఎన్నికలు కేసీఆర్ని జైల్లో పెట్టిన తర్వాతనే మనం స్థానిక ఎన్నికలకు పోదాం, లేదంటే ప్రజలు మనల్ని చెప్పుతో కొడతారు. నిజానికి ప్రజలు చాలా మంట మీద ఉన్నారు, చాలా కోపం మీద ఉన్నారు, కొట్టినా కొట్టేటట్టు ఉన్నారు. ఈరోజు ఎక్కడ పొద్దున్న నుంచి సాయంత్రం దాకా సోషల్ మీడియాలో ప్రజలు ఒకటే తిరుగుడు తిడుతున్నారు. అయితే దీనిపైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొంచెం పాజిటివ్గా స్పందించుంటే బాగుండు. ఈ మంత్రివర్గం నుంచి కానీ, ఈ ముఖ్యమంత్రి వాళ్ళ దగ్గర నుంచి కానీ, వారి నోటి నుంచి కానీ యూరియా అనేది నరేంద్ర మోడీ ఆపేసిండు, కేంద్రం నుంచి యూరియా వస్తలేదు, దయచేసి రైతన్నలు ఫలాని వాడుకోండి, మేము మిమ్మల్ని ముంచేటట్టు చేస్తలేమనుకోండి. ఏ మంత్రి అయినా ఏ ముఖ్యమంత్రి అయినా మాట్లాడితే కొంచెం బాగుండు. వీళ్ళు ఏమంటున్నారు, ఇప్పుడు వీళ్ళంతా ఏదైతే లైన్లో నిలబడ్డారో వీళ్ళు మనుషులే కాదంటారు వాళ్ళు.
వీళ్ళు మనుషులే కాదు, వీళ్ళంతా ఏఐ జనరేట్ చేసిన వీడియోలను చెప్తా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వెంకటరెడ్డి కోమటిరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, భట్టి విక్రమార్కు, ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నీకు సిగ్గు శరం ఉందా? నువ్వు ముఖ్యమంత్రివా? మేము పెళ్ళాం బిడ్డల్ని పొలాన్ని అన్నీ వదిలేసి తిండి తిప్పలు కూడా మానేసి నిద్ర కూడా కంటిన్యూ నిద్రపోకుండా ఎప్పుడు లారీలు వస్తాయో ఎప్పుడు పోతాయో, ఇది వెనకటి కాలం ఆరా. మేము కేసీఆర్ని ఓటేసినప్పుడు మాకు ఒక్క ఫోన్ కాల్ చేస్తే ఫలానా ఆటోడు ఫలానా షాపుకు పోయి యూరియా బస్తాలు తీసుకుని వచ్చేటోడు. ఈరోజు యూరియాలేమో కేంద్రం ఇస్తలేదంటావా? మేము మనుషులం కాదంటావా? మరి నరేంద్ర మోడీ ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఎట్లా తీసుకొచ్చారు యూరియా అనుకుంటే ఇప్పుడు ప్రశ్నించడం జరిగింది. మన తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కు యూరియా తరలించిన వీడియోలు కూడా అది బాగా వైరల్ అయింది. దాన్ని కూడా ప్రజలు అది చూసి కూడా చైతన్యవంతమయ్యారు. అంటే వీళ్ళు యూరియాని అమ్ముకుంటున్నారు అనేది ఒకటి భావన మొదలైంది ప్రజలల్లో. ఆ యొక్క నిజం అనేది వాళ్ళకి అర్థమైంది. అయితే ఇప్పుడు ఏం జరగబోతుందంటే ఈ స్థానిక ఎన్నికలు అరే పెడదంపా పెడదంపా అని ఒకరి వెనకాల ఒకరు మంత్రులు ఎగురుతూ ఉన్నారు. ఇక కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు కూడా అదే చెప్తా ఉన్నాడట, మన స్థానిక ఎన్నికలు పెడదాం, మన కార్యకర్తలు నిరాశగా ఉన్నారు, నిజానికి వాళ్ళకు కూడా ఏదో ఒకటి పదవి రావాలి కదా, మరి ఎట్లా పరిస్థితి అని అంటే రాజీనామా చేసినా చేస్తా, అవసరమైతే ఢిల్లీలోనే మకాం వేసుకుని ఉంటా, కానీ ఎట్టి పరిస్థితుల స్థానిక ఎన్నికలకు ఎవ్వరు ఆ మాట ఎత్తకండి, ఊళ్ళలోకి పోతే కాంగ్రెస్ వాళ్ళకి చెప్పుల దెబ్బలు తగులుతాయి, మరీ గెలిచేటట్లేమని మనమే ధైర్యం చేసుకుని ఊర్లలోకి పోతే ప్రజలు మనల్ని కొడతారు అనే భయంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ యొక్క అధికార వర్గాలకు కొంచెం బ్రేక్ వేయడం జరిగింది. కోర్టుకు ప్రతిరోజు లేచి మొక్కులు మొక్కుతా ఉన్నాడు, దయచేసి మీకు దండం పెడతా, ఎన్నికలు ఇప్పుడు కాకుండా రేపన్నా పెడతా, దయచేసి ఇప్పుడు ఎన్నికలు వద్దు, మాకు కొంత టైం కావాలనుకుంటూ వీళ్ళు పోయి కోర్టుని ఆశ్రయించడు. కోర్టుకి మళ్ళీ రీపిటిషన్గా బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు దాకా స్థానిక ఎన్నికలు పెట్టరా అని వీళ్ళు రేవంత్ రెడ్డికి ఒక మోత మోగిస్తున్నారు. ఎందుకంటే పరిపాలన చేతగానోడు ఒకటి చెప్తా, నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎంపీ పదవి కానీ లేకుంటే మినిస్టర్ పదవులు కానీ ఫలానా ఫలానా శాఖలపైన అవగాహన ఉండుంటే తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా నడిపించాలి, తెలంగాణ రాష్ట్రాన్ని ఎందుకు ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచన ఉండేది. ఈ మనిషికి అదేం లేదు, వన్ పర్సెంట్ కూడా అదేం లేదు. ఓన్లీ ఆయన కావాల్సింది కమిషన్లు మాత్రమే, కమిషన్లు దందాలు తప్ప రేవంత్ రెడ్డికి మరో ఆలోచన లేదు. వాళ్ళ తమ్ముళ్ళకేమో పొద్దున లేవగానే సాయంత్రం వరకు వెయ్యి కోట్లు కావాలి. రేవంత్ రెడ్డి పరంగా చూసుకుంటే రోజుకు ఎక్కడ ల్యాండ్స్ పడితే ఆడ కబ్జా చేయాలి. ఇదే తీరుగా ఈ కాంగ్రెస్ పార్టీ సాగుతూ ఉంది. ఇక మూసి ప్రజల్ని కానీ, మూసి బాధితులు, హైడ్రా బాధితులు, యూరియా బాధితులు, రైతు బంధు రైతు బంధు బాధితులు, రైతులు, ఆ నిరుద్యోగులు, రాష్ట్రం మొత్తం ఒక్క అగ్గి పెడితే భగ్గుమనేటట్టు అంత కోపం మీద ఈరోజు రగిలిపోతూ ఉన్నారు జనం. పడకబోదు, ఈ దెబ్బ పడకబోదు. ఈ భయంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మూడు సార్లు సీక్రెట్ సర్వేలు నిర్వహించిండు. మూడు సార్లు. ఏది మన పథకాలు అందుతున్నాయి దాని మీరు దాని గురించి అడగట్లేదు. స్థానిక ఎన్నికలు రేవంత్ రెడ్డి గెలుస్తాడా అనే విషయం పైన మూడు సార్ల వాళ్ళు సర్వేలు నిర్వహిస్తే చెప్పుతో కొడతాం కొడకలరా ఎవరైనా కాంగ్రెస్ వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఊళ్ళలోకి వస్తే చెప్పులు తెగే వరకు కొడతాం అనుకుంటూ ఈ విధంగా రాష్ట్ర ప్రజలు ఆ యొక్క సీక్రెట్ సర్వేలో సంచలనమైన విషయాన్ని బయటపెట్టేటట్టు చేశారు. ఈ భయం కాస్త రేవంత్ రెడ్డికి మరీగా మారిపోయింది. ఏ విధంగా అయితే కొడంగల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని గతంలో ఎట్లా కొట్టారో ఆ దెబ్బలు మళ్ళీ నా మీద పడతాయేమనే భయంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్థానిక ఎన్నికలు పెట్టాలంటే భయం అనిపిస్తుంది. ఈరోజు ఆయన వల్ల గ్రామాలు మొత్తం వాడ వాడన రోడ్డు పక్కల ఓ చిన్నపాటి అడవి అవుతుంది. ఏదైతే వీధి దీపాలు పెట్టారో ఆ వీధి దీపాలు కూడా వెగిరిపోయిన పరిస్థితి, ఏ ఒక్క బల్బు కూడా వెలగని పరిస్థితి, వాటికి మళ్ళీ ఎక్స్చేంజ్ కూడా పెడతలేరు. ఘోరంగా ఉంది ఈరోజు గ్రామాల పరిస్థితి. ఒక్క అభివృద్ధి పథకాలు లేవు, రోడ్లు ఊడ్చుడు లేదు, చెత్త బండి రావడం లేదు. ఇవన్నీ రేవంత్ రెడ్డి పాలనలా చోటు చేసుకున్న దరిద్రం మొత్తం గ్రామాలకే చుట్టుకోవడం వల్ల ఇప్పుడు స్థానిక ఎన్నికలు పెట్టు మేము సిద్ధంగా ఉన్నామనుకుంటే ప్రజలు చెప్తున్నారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నోట ఆయన మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క స్థానిక ఎన్నికలు పెట్టాం, మేము పట్టదలుచుకుంటే కేసీఆర్ను హరీష్ రావును జైలుకి పంపిన తర్వాతనే మేము స్థానిక ఎన్నికల్లో పోతామని కూడా మాట్లాడుతున్నాం. ఆయన తారణ అరెస్ట్ చేసి గీరెస్ట్ చేసిన పని చేస్తే మాత్రము వీపు విమానం మూత మోగుతుంది. ఒక రేంజ్లో ఊహించని తీరుగా వీపు విమానం మూత మోగుద్ది.